ప్రతిధ్వనికి స్వాగతం. పొరపాటున ఏదైనా పోలీస్ కేసుల్లో ఇరుక్కుంటే ప్రభుత్వ ఉద్యోగాలకు ఎందుకు పనికిరారు? యువతకు పెద్దలు తరచూ చేసే హెచ్చరిక ఇది. అయితే కేసులున్న వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగానికే పనికిరాకుంటే ఆ ప్రభుత్వాన్ని నడిపే పాలకులుగా మాత్రం ఎలా అర్హత లభిస్తుంది? దేశంలో ఏటికేటా తీవ్రమవుతున్న నేర రాజకీయాలపై కొద్ది రోజులుగా జరుగుతోన్న చర్చ ఇది. ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి ఇదే అంశం బలంగా తెరపైకి వచ్చింది. నేరగ్రస్త రాజకీయాలు దేశానికి తీరని చేటని 2.5 దశాబ్దాల క్రితమే సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసినా, ప్రజాస్వామ్యవాదులు ఆవేదన వ్యక్తం చేస్తోన్న పరిస్థితిలో ఎందుకు మార్పు రావడం లేదు? నేర రాజకీయాలు, కళంకిత నేతల వల్ల ప్రజాస్వామ్యం, ప్రజలకు పొంచి ఉన్న ప్రమాదమేంటి? దిద్దుబాటు ఎలా? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు విశ్రాంత హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ గారు, అలాగే బండారు రామ్మోహన్ రావు గారు. చంద్రకుమార్ గారు, బండారు రామ్మోహన్ రావు గారు, నమస్తే అండి. చంద్రకుమార్ గారు, అసలు నేర రాజకీయాలకు అంతం ఎక్కడా? దీని గురించి మనం మాట్లాడుకుంటే అసలు దేశ రాజకీయాలపై నేర చరిత్ర కలిగిన నాయకుల ప్రభావం ఏ విధంగా ఉంటుంది? వారి ప్రజాస్వామ్య ఎన్నికల వ్యవస్థ ప్రస్తుతం ఎలాంటి అనర్థాలు ఎదుర్కొంటుందంటారు?
ఒకప్పుడు రాజకీయాలంటే దేశసేవ, ఒకప్పుడు రాజకీయాలంటే ప్రజాసేవ, దేశం కోసం ప్రజల కోసం త్యాగాలు చేయాలనేటటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు. దేశం కోసం జైలుకు వెళ్ళేవాళ్ళు, లాఠీ దెబ్బలు తినేవాళ్ళు, ఆస్తులు అమ్ముకున్నారు. ప్రకాశం పంతులు లాంటి వాళ్ళు కావచ్చు, చాలామంది కూడా స్వతంత్ర పోరాటం కోసం తమ ఆస్తుల్ని కూడా అమ్ముకొని స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. అటువంటి నాయకులు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకు స్వతంత్రం వచ్చింది. వచ్చిన తర్వాత కూడా మొదటి నుంచి చాలామంది దేశం కోసం సమాజం కోసం ఆలోచించేటటువంటి వాళ్ళు ప్రజాప్రతినిధులు ఉండేవాళ్ళు. క్రమంగా క్రమంగా ఏమైపోయిందనంటే వాళ్ళ వెనకాల ఈ యొక్క నేరస్తులు కానీ ఆర్థిక నేరస్తులు కానీ చేరడం మొదలైంది. ఆర్థిక నేరస్తులు వెనకాల ఉండి రాజకీయాలు నడిపేటటువంటి వాళ్ళు. ఈ పరిస్థితి దాదాపు 1967-71 వరకు కూడా ఇలాంటి ఒక పరిస్థితి మనకు కనబడింది. తర్వాత తర్వాత కాలంలో ఈ నేరాలు చేసేటటువంటి వాళ్ళు, నేరస్తులు వాళ్ళు తమే డైరెక్ట్గా రాజకీయాల్లోకి రావడం, తమే ఎన్నికల్లో పోటీ చేయడం అనేటటువంటి ఒక ప్రక్రియ మొదలైంది అన్నట్టు. మూడు కారణాలు. ఒకటేంటంటే తాము చేసేటటువంటి నేరాలకు ఇది ఒక అడ్డుగోడగా ఉంటుంది, ఇది ఒక రక్షణ కవచంగా ఉంటుంది.
ఆర్థిక నేరాలు చేసేటటువంటి వాళ్ళు కూడా మేము చేసేటటువంటి ఒక ఆర్థిక నేరాలకు ఈ యొక్క రాజకీయ పదవులు ఉపయోగపడతాయి, లేకపోతే మా మీద ఒక క్రిమినల్ చర్యలు రాకుండా ఉండడానికి ఇది ఒక అడ్డుగోడగా మాకు ఉపయోగపడుతుంది అనేటువంటి కారణాల చేత అప్పటి నుంచి ఈ నేరస్తులు రాజకీయాల్లోకి రావడం అనేటటువంటిది ప్రారంభమై నానాటికి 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 ఎక్కువైపోయి ఇప్పుడు దాదాపు ఇవాళ చూసుకుంటే ఒక్క అసెంబ్లీ మొత్తంలో భారతదేశం మొత్తంలో ఎమ్మెల్యేల సంఖ్య 4001 అండి. ఈ 4001లో దాదాపు నేరాలు కలిగినటువంటి వాళ్ళు, అంటే క్రిమినల్ కేసుల్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు 1777. అందులో సీరియస్ నేరాల్లో ఉన్నటువంటి వాళ్ళు, అంటే హత్య, రేప్ కేసులు, మర్డర్ కేసులు, అలాంటి కేసులో మొత్తం ఉన్నటువంటి వాళ్ళు 1136 మంది. ఇందులో మరీ స్పెసిఫిక్గా మనం చెప్పుకోవాలంటే హత్యా నేరంలో ఉన్నటువంటి వాళ్ళు 47 మంది, హత్యా ప్రయత్నం నేరం మీద ఉన్నవాళ్ళు 181 మంది, మహిళల మీద అత్యాచారాలు నేరారోపణ ఉన్నటువంటి వాళ్ళు 114 మంది, రేప్ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, మానభంగం కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు 14 మంది. ఈ విధంగా ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క శాసన సభ్యుల్లో దాదాపు 44% మంది ఇవాళ ఈ యొక్క నేరాలు చరిత్ర కలిగినటువంటి వాళ్ళు ఇవాళ రాజకీయాల లోపల ఉన్నటువంటి ఒక పరిస్థితి ఇది. మరి పార్లమెంటు సభ్యుల్లోకి కనుక మనం వచ్చి చూసినట్లయితే మొత్తం 763 మంది పార్లమెంటు సభ్యులు, అంటే లోక్సభ రాజ్యసభ కలిపి. ఇందులో 306 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి, రాజ్యసభ లోక్సభలు కలిపి. అంటే 40% మంది పార్లమెంటు సభ్యుల మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఇందులో 134 మంది మీద, అంటే 25% వాళ్ళ మీద సీరియస్ కేసెస్, తీవ్రమైన నేరారోపణలు కలిగినటువంటి ఒక నేరాలు ఇరుక్కున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఇట్లా జరుగుతున్నటువంటి ఒక పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇందులో అన్ని రకాలైనటువంటి వాళ్ళు, అన్ని పార్టీలకు చెందినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. పాలకపక్షము ప్రతిపక్షం అనేటటువంటి యొక్క భేదం లేకుండా దాదాపు అన్ని పార్టీలకు చెందినటువంటి వాళ్ళు ఈ నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం.
ఓకే.
దీనివల్ల జరుగుతున్నటువంటి ఒక పరిణామం ఏంటంటే చాలామంది మీద విచారణ ఆగిపోతున్నది, క్రిమినల్ కేసులు కొనసాగడం లేదు. రెండవది ఏమైపోతున్నది, ఇన్వెస్టిగేషన్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత రిపోర్ట్స్ వాళ్ళకి అనుకూలంగా వస్తున్నాయి. అంటే వాళ్ళు నేరం రుజువు కాలేదు అనేటటువంటి విషయంలో ఈడీలు కానీ, సిబిఐ కానీ, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఛార్జ్షీట్లు ఫైల్ చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం.
ఓకే.
ఇట్లా మనం ఏంటంటే ఈ యొక్క నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావడం వల్ల వాళ్ళు శాసిస్తున్నారు శాసనసభను కానీ
ఒక రకంగా ఇది రక్షణ కవచంగా ఉంటుంది. రైట్.
ఆ రక్షణ శాఖ ఉంటుంది.
Right sir. యా, రామ్మోహన్ రావు గారు, ఇప్పుడు నేర నేతల వల్ల దేశానికి అప్రతిష్ట అని సుప్రీంకోర్టు వాపోయి 20 ఏళ్ళు అవుతోంది. అయినా కూడా ఏటికేట వారి సంఖ్య పెరుగుతూనే వస్తోంది తప్ప తగ్గడం లేదు. కారణం ఏంటంటారు?
రాణి గారు, మొదటగా మనం అంటే దాదాపు 3 దశాబ్దాల క్రితమే ఎన్హెచ్ ఓహారా కమిటీ, హోంశాఖ సెక్రటరీ, మాజీ సెక్రటరీ వారి ఆధ్వర్యంలో 93లో కమిటీ వేస్తే ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. దాని మీద సుప్రీంకోర్టు వ్యాఖ్యానించి కూడా దాదాపు 25 ఏళ్ళు అయింది 97లో. అట్లా చూసుకుంటే నేరమైన రాజకీయాలు ఎట్లా పెరిగినాయి అంటే ఇంతకుముందు చంద్రకుమార్ గారు చెప్పినట్టు నేరము రాజకీయం వేరువేరుగా ఉండేది గతంలో, వెంకటకి మద్దతు ఇచ్చేవారు. కానీ నేరము రాజకీయం కలగలిపి వాళ్ళ పార్లమెంట్ సభ్యులు కానీ అసెంబ్లీ చట్టసభ సభ్యులు కానీ వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ 30-35% వరకు ఏడీఆర్ రిపోర్ట్ ప్రకారం వాళ్ళ నేరస్తులే ఉన్నారు. నేరము అనే దానికి కేసులే ప్రాతిపదిక తీసుకుంటే మరి స్వాతంత్ర సమరంలో యుద్ధంలో పాల్గొన్న ఎవ్వరు కూడా అర్హులు కాదు. మరి కనుక ఉద్యమ సమయంలో ఉద్యమాలలో కేసులు రిజిస్టర్ కావడం వేరు. ఇంతకుముందు మనకు చంద్రకుమార్ గారు చెప్పినట్టు ఏదైతే తీవ్రమైన నేరాలు ఏవైతే రేపు, మర్డరు, డెకాయిటీ, ఇట్లా హత్య ఇవన్నీ కూడా చూసుకుంటే వీటి విషయంలో మనకు సీరియస్గా తీసుకోవాలి. ఒకవేళ నిజంగానే కేసులే పరిగణన తీసుకుంటే సురవరం సుధాకర్ రెడ్డి గారు కూడా మరి నేర చరిత్రలో ఉన్నారు. అట్లా కాదు కదా. అంటే ప్రజా ఉద్యమాలలో రాజకీయ నాయకుల మీద కేసులు కావడం సహజం చెప్తున్నాను. అందుకని నెహ్రూ, లాల్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కూడా మరి అప్పటి 52 పార్లమెంట్ ఎన్నికలు ఒకవేళ ఇట్లా ఉంటే చట్టం ఇట్లా ఉంటే వాళ్ళు అర్హులు కాదు. కానీ ఇప్పుడు వస్తున్న సమస్య ఏంటంటే ఇప్పుడైతే 90వ దశకం నుంచి నేరము రాజకీయం కలగలిపోయి నేరస్తులే రాజకీయంలో చట్టసభలకు ఎన్నికవుతున్నారు. అది సమస్య.
యా.
ప్రజోపకరమైన చట్టాలు చేయాల్సిన ఎవరైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారో వారే సహజంగా నేరస్తులైతే ఎట్లా? రెండోది ఏంటంటే నేర చరిత్రలు రాజకీయాలు రావడం వల్ల డబ్బు ప్రమేయం పెరుగుతుంది, మద్యం ప్రమేయం పెరుగుతుంది, బెదిరింపులు పెరుగుతాయి. అంటే ఓటర్లను బెదిరించడం కాదు, అభ్యర్థులను కూడా బెదిరించి మరి విత్డ్రా చేసిన సందర్భాలు మనం చూస్తున్నాం. అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వాళ్ళ పాత్ర ఉంటది, అక్రమ మనీ చలమాన్లో వాళ్ళ పాత్ర ఉంటది. అంటే బయట సంపాదన పెద్ద ఎత్తున చేసి రాజకీయాలు పెట్టుబడిగా పెడుతూ రాజకీయాల్లో మనీ అండ్ లిక్కర్ పవర్ని పెంచి రాజకీయాలను పూర్తిగా కలుషితం చేసిన సమస్య చూస్తున్నాం మనం. ఒక విధంగా చెప్పాలంటే ఒక తెలుగు సినిమా ఆ మధ్య వచ్చింది. ఒక గుండా ముఖ్యమంత్రి అవుతారు. అయిన తర్వాత ఆ గుండా పంపించిన, ఆ ముఖ్యమంత్రి పంపించిన వాళ్ళందరూ తన్నులు తిని వస్తే మిమ్మల్ని ఎవరు నమ్ముకున్నారా అని వెంకట కత్తి తీస్తారు ఆ రాజకీయ నాయకులు. ఇవాళ సరిగ్గా అదే జరుగుతుంది. ముఖ్యమంత్రుల స్థాయిలో కూడా, నేను పేర్లు చెప్పను, ముఖ్యమంత్రుల స్థాయిలో కూడా ఆర్థిక నేరగాళ్ళు ఉన్నారు, రాజకీయ నేరగాళ్ళు ఉన్నారు, అట్లాగే ఇతర నేరస్తులు కూడా ఉన్నారు. అందుకనే వాళ్ళ మీద శిక్ష అంటే మనకు నేరం రుజువై శిక్ష పడ్డప్పుడు మాత్రమే పదవి పోతుంది. అది కూడా మనకు జయలలిత మంచి ఉదాహరణ కదా.
మనకు ఆమె జైల్లో కూర్చుంటే మరి ఇతరులు వచ్చిన తర్వాత మళ్ళీ ఆమె స్థానాన్ని ఆమె మళ్ళీ భర్తీ చేసుకుంది జైలు నుంచి బయటకు రాక. కనుక ఏళ్ల తరబడి అప్పీల్కి వెళ్ళడము, ఏళ్ల తరబడి కేసు విచారణ కొనసాగడం, దాంతో ఈ వోహ్రా కమిటీ రిపోర్ట్ మీద సుప్రీంకోర్టు స్పష్టంగా మార్గదర్శకాలు విడుదల చేయమని చెప్పింది.
Okay
నేరమయ రాజకీయాలను అంతం చేయడానికి కొత్తగా చట్టం చేయమని కోరింది. దానిలోనే 2003లో మనందరికీ తెలుసు, ఈ అఫిడవిట్ ద్వారా అభ్యర్థుల నేర చరిత్ర, విద్యార్హతలు, ఆస్తులు, అప్పులు, ఈ వివరాలను, ఈ 4 వివరాలను చెప్పమని కోరింది. కానీ ఏం చేస్తున్నారు, చాలా వరకు ఆ నేరాలు దాస్తున్నారు. అఫిడవిట్ లో సరిగ్గా పేర్కొనలేదు. అఫిడవిట్ ఒక ప్రాసెస్ అయిపోయింది, అఫిడవిట్ ఒక ఫార్స్ అయిపోయింది. అఫిడవిట్ వేస్తే సరిపోతుంది, అఫిడవిట్ లో ఆ ఖాళీలు లేకుండా చూస్తే సరిపోద్ది అనే పరిస్థితి వచ్చింది. ఇటీవలనే చూశాం కదా మన రాష్ట్ర హైకోర్టులో కానీ చాలా మంది ఎమ్మెల్యేల మీద అఫిడవిట్ లో ఆస్తులు వెల్లడించలేదని, నేర చరిత్రను వెల్లడించలేదని వాళ్ళ పదవులు పోయినా వాళ్ళు పైకి వెళ్ళి తలదాచుకున్నారు. హైకోర్టుకి వెళ్ళి అప్పీల్కి వెళ్ళి వాళ్ళు తలదాచుకున్నారు. నిజంగా చెప్పాలంటే వాళ్ళ పదవులు ఎప్పుడో పోయాయి. కనుక ఇదంతా చూస్తే ఇది ఒక విషవలయంలో ఉన్నాం మనం. అంటే ఈ నేర చరిత్ర గల వారు మెల్లమెల్లగా రాజకీయాలు పెరుగుతున్నారు.
okay
ఏడీఆర్ కూడా ఆవేదన అదే. సుప్రీంకోర్టు దాంతో ఏకీభవించే మీరు ఈ 2003లో ఈ చట్టం చేసింది. ఏమనంటే చేయమని కోరింది, ఎన్నికల కమిషన్ దాన్ని అమలు చేసింది. వాళ్ళ ఈ చరిత్ర, అభ్యర్థుల చరిత్ర తెలుసుకోవాల్సిందే అనే దాన్ని వచ్చింది.
right
దానివల్ల ఏమైందంటే వాళ్ళ అభ్యర్థుల చరిత్ర సగం సగం తెలుసుకుంటున్నారు. కానీ అభ్యర్థులు ఎవరైతే పోటీ చేస్తున్నారో నేర చరిత్రలు వాళ్ళందరూ కూడా ఈ కోర్టుల మాటను అప్పీల్కి వెళ్ళో రకరకాలుగా బెయిల్ పొందో వీళ్ళు పదవుల్లో ఉంటున్నారు. ఆ నేర చరిత్ర ఉన్న వాళ్ళు మన పదవులు అనుభవిస్తుంటే, ప్రజాప్రతినిధులు చలామణి అవుతుంటే మరి ప్రజలు ఎట్లా నిజాయితీగా ఉంటారు? అందుకని ఇటుపక్క అటుపక్క పెద్ద ఎత్తున నేర చరిత్ర రాజకీయాల వల్ల ప్రజలు నష్టపోతున్నారు, రాజకీయాలు కూడా కలుషితం అవుతున్నాయి.
yeah Chandrakumar గారు, ఇప్పుడు హత్యలు, అత్యాచారాలు, కిడ్నాపులు వంటి తీవ్ర నేరాలు ఉన్న వారితో పాటు కరుడుగట్టిన ఆర్థిక నేరగాళ్లు, శిక్షలు పడి బెయిల్పై తిరుగుతున్న వాళ్ళు కూడా ఇలా చట్టసభల్లోకి అడుగు పెట్టకుండా అడ్డుకోలేమంటారా?
ఒకటండి, దానికి అంటే పార్లమెంటు ఏ చట్టమైనా పార్లమెంటు చట్టం చేయాల్సిందే. పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ప్రకారంగా ఎన్నికల నిలబడేటటువంటి ఒక అభ్యర్థికి ఉన్న కండిషన్స్ అన్నీ ఉంటాయి అన్నట్లు. ఎంత వయసు ఉండాలా, ఏ విధంగా ఉండాలా, రకరకాల కొన్ని కండిషన్స్ ఉన్నాయి అన్నట్లు. ఇందులో కనుక ఇటువంటి తీవ్రమైన నేరాలు రుజువైనటువంటి వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయవద్దని చెప్పేసి ఓ క్లియర్గా మనకు ఒక చట్టం కనుక మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే దాన్ని ఆ విధంగా మనం ప్రివెంట్ చేయడానికి, ఆపడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మరి తీవ్రమైన నేరాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయవచ్చా, పోటీ చేయకూడదా అంటే ఇప్పుడు ఇందాక మిత్రులు రామ్మోహన్ రావు గారు చెప్పినట్లు ఈ యొక్క కేసుల్ని రెండు రకాల విభజించాల్సి ఉంటున్నారు.
ఎలా రెండు రకాలుగా అంటే, ఉద్యమాలలో ప్రజల కోసం ఉద్యమించినప్పుడు వచ్చినటువంటి కేసులు, లేదా రాజకీయ కక్షలతో చిన్న చిన్నగా తిట్టాడని లేదా డిఫేమ్ చేశాడని అలాంటి నేరాలు ఉన్నటువంటి అలాంటి నేరాల యొక్క కేసులు వేరే. కానీ హత్య కేసులు, మానభంగం కేసులు, దోపిడీ కేసులు, చీటింగ్ కేసులు, పెద్ద పెద్ద అంటే కోట్ల కొద్ది రూపాయల యొక్క డబ్బును వాళ్ళు ఆర్థిక నేరాలు చేసినటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళ విషయం లోపల ఒక ప్రత్యేకమైనటువంటి ఒక చట్టం మనం తీసుకురావాల్సిన అవసరం ఉందన్నట్టు. అసలు వాళ్ళ ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది ఫస్ట్ మనం డిసైడ్ చేయాలి. లేదు, ఫస్ట్ ఏమో నేరం రుజువైన వాళ్ళ మీద మటుకు ఖచ్చితంగా వాళ్ళు పోటీ చేయడానికి వీలు లేదని చెప్పేసి క్లియర్గా మనం ఒక చట్టం చేయాల్సిన అవసరం ఉందన్నట్టు ఉంది. దాన్ని మనం ఫాలో చేయాల్సిన అవసరం ఉందన్నట్టు. రెండవది, తీవ్రమైన నేరారోపణలు ఎవరి మీద అయితే ఉన్నదో వాళ్ళ నామినేషన్స్ మనం యాక్సెప్ట్ చేయాలా చేయొద్దా అనే విషయం లోపల కూడా ఒక నిర్ణయం తీసుకొని, కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకొని ఓ పార్లమెంట్లో కనుక చట్టం చేసినట్లయితే అలాంటి పరిస్థితుల్లో వాళ్ళని మనం ఆపడానికి అవకాశం అనేది ఉంటుందన్నట్టు. ఇది ప్రధానంగా చేయాల్సిన పరిస్థితి. కానీ ఇవాళ అంటే ఎందుకు అలాంటి చట్టం మనం తీసుకురాలేకపోతున్నాం? కారణం ఏంటనంటే చూడండి, ఇవాళ ఒక్కొక్క శాసనసభలో, ఇప్పుడు తమిళనాడు శాసనసభలో 60% మంది నేరస్తులు ఉన్నారు. Telangana శాసనసభలో ఉన్నటువంటి వాళ్ళ 61% మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. మహారాష్ట్రలో 62% మీద ఉంది. బీహార్లో 67% మంది శాసనసభ్యుల మీద కేసులు ఉన్నాయి. కేరళలో 75% మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. వీరు ఇప్పుడు మరి వాళ్ళే చట్టాలు చేసేటటువంటి వాళ్ళు అక్కడ కూర్చుని ఉన్నప్పుడు మరి పార్లమెంట్లో ఉన్నటువంటి వాళ్ళల్లో ఇవాళ మనం ఇందాక మనం చూసినాం 306 మంది మీద ఇవాళ క్రిమినల్ కేసులు ఉన్నాయి. మరి వాళ్ళు అక్కడ కూర్చొని తమకు వ్యతిరేకంగా వాళ్ళు చట్టం చేస్తారా అంటే చేస్తారనేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఏతుందో ప్రజలు మరి ఈ నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళ విషయం లోపల విచక్షణతో గనక వాళ్ళు ఓటు వేసే పరిస్థితి భారతదేశంలో వచ్చినప్పుడు డబ్బుకు కానీ సారాకు కానీ లేకుండా ఇతడు హత్యా కేసులో ఉన్నాడు, దోపిడీ కేసులో ఉన్నాడు, ఇలాంటి వ్యక్తిని మనం ప్రజాప్రతినిధిగా పంపించాలా పంపించద్దా అనే విషయంలో ప్రజలు కనుక చైతన్యవంతంగా ఉన్నట్లయితే ఆ విధంగా కూడా వీళ్ళని ప్రివెంట్ ఆపడానికి మనకు అవకాశం ఉంటుంది. అయితే చట్టం చేయాలి, క్లియర్గా స్పష్టమైనటువంటి చట్టం పార్లమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందన్నట్టు.
Yeah, okay.
లేదా ప్రజలు తమ విచక్షణతో ఇలాంటి ఒక అభ్యర్థుల్ని తిరస్కరించినప్పుడే దీన్ని మనం ప్రివెంట్ చేయడానికి, ఆపడానికి అవకాశం అనేది ఉంటుంది.
రామ్మోహన్ రావు గారు, ప్రస్తుతం ప్రత్యేక కోర్టులో చూస్తే ఇందాక చంద్రకుమార్ గారు చెప్పినట్టు ప్రజాప్రతినిధులపై సుమారు 4000 చిల్లర కేసులు పోగుపడి ఉన్నాయి. మరి వీటిని నిగ్గు తేల్చడంలో అంతులేని జాప్యం ఎందుకు జరుగుతుంది? సార్ ఇందాక అన్నారు చట్టాలు కూడా మార్చాల్సిన అవసరం ఉంది. ఎలాంటి చట్టాలు రావాల్సిన అవసరం ఉందంటారు?
రాణి గారు, ఇప్పుడు మనకి చట్టం బాగానే ఉంది. 2 సంవత్సరాల కంటే పైన శిక్ష పడితే వాళ్ళకి అనర్హత వేటు పడుతుంది, ఉన్న పదవి అయిపోతుంది. మొన్న రాహుల్ గాంధీ పదవి అట్లా అయిపోయింది, అప్పీల్కి వెళ్ళడం వల్ల లక్షద్వీప్ ఎంపీ పదవి కూడా అట్లాగే పోయింది. తర్వాత వాళ్ళ అప్పీల్ పోవడం వల్ల అక్కడ స్టే లభించడం వల్ల ఆ శిక్ష మీద అప్పుడు ఆటోమేటిక్ గా మళ్ళీ పార్లమెంట్ సభ్యత్వం పునరుద్ధరించబడ్డది. 2 సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడితే ప్రజా ప్రాతినిధ్య చట్టంలో ఆ ఏర్పాటు ఉంది, అది మంచిదే. ఎక్కడొస్తుంది అంటే ఆ తర్వాత 2003 తర్వాత లా కమిషన్ ఒక సిఫార్సు చేసింది, నోటా ఓటు పెట్టమని, నేర చరిత్రలను రాజకీయాలు రాకుండా చేయాలంటే చాలా మార్పులు తీసుకురావాలని. మొన్నటికి మొన్న సుప్రీంకోర్టు ఏమన్నదంటే ఈ ప్రత్యేక కోర్టులు పెట్టండి, ఏళ్ల తరబడి ఆర్థిక నేరాలు కానీ మిగతా నేరాలు కానీ చేసిన రాజకీయ నాయకులు పదవుల్లో కొనసాగుతుంటే బాగుండదు, నైతిక విలువలకు తిలోదకాలు ఇచ్చినట్టుంటదని చెప్పి వాళ్ళ కేసులను విచారించడానికి ప్రత్యేక కోర్టులు పెట్టమన్నది. దేశంలో ప్రత్యేక కోర్టులు పెట్టారు రాజకీయ నాయకుల కేసులు వాటిని ట్రయల్ చేయడానికి. కానీ ఆ ప్రత్యేక కోర్టులు పెట్టుకుంటూ సుప్రీంకోర్టు 4-5 ఆదేశాలు ఇచ్చింది. ఒకటి, ఆ జడ్జీలను మార్చకండి, ఒకవేళ ఆయన మరణిస్తే తప్ప, ఏదైతే ఖాళీ తప్ప, లేకపోతే వాళ్ళను ఆ కేసు అయిపోయేదాకా అక్కడి నుంచి మార్చకండి, బదిలీ చేయకండి అని ఒకటి. ఇప్పుడున్న ఈ ప్రత్యేక కోర్టులో ఉన్న జడ్జిల వివరాలను తెప్పించుకుంది సుప్రీంకోర్టు. కానీ మళ్ళీ మొదటికే వచ్చింది. ఇప్పుడు ఏమైందంటే ఆ మొదట్లో కొంతవరకు బాగా స్పీడప్ అయినాయి, మళ్ళీ మొదటికే వచ్చింది. ఇప్పుడు ఆ కోర్టులో మళ్ళీ విచారణ వేగవంతంగా జరుగుతలేదు, కోర్టుల సంఖ్య సరిపోతలేదు. ముఖ్యంగా ప్రత్యేక కోర్టులు పెట్టగానే అన్ని వేల కేసులు ఇవాళ పెండింగ్ లో ఉన్నాయి కనుక ప్రత్యేక కోర్టులు కూడా సరిపోవడం లేదు. అప్పుడు ఏం చేయాలంటే రాష్ట్రంలో హైకోర్టు న్యాయమూర్తి ద్వారా, హైకోర్టులో కేసులు అయితే హైకోర్టు న్యాయమూర్తి ద్వారా, లేకుంటే కింది స్థాయిలో జిల్లా కోర్టులు ఉన్నాయి కదా, అక్కడ కూడా ప్రత్యేక కోర్టుల సంఖ్యను పెంచాల్సిన అవసరం ఉన్నది. ఇంకా అంటే ఇది ఒకటి. రెండోది ఏంటంటే 2 ఏళ్లకైనా శిక్ష పడ్డ తర్వాత ఎవరైతే మన అప్పీల్ పోయినరో అప్పీల్ కేసులు దిగడం లేదు కదా, అక్కడ కూడా అంటే కింది నుంచి పై కోర్టు దాకా ఈ ప్రత్యేకంగా రాజకీయ నేరస్తులపై, రాజకీయ పదవుల్లో ఉన్న వారి నేరస్తులపై వాళ్ళ శిక్ష మన ట్రయల్ నడిచి నిర్వహించి విచారణ కోర్టులను పరిధిని మార్చాలి, ఇంకెక్కువ కోర్టులు నియమించాల్సిన అవసరం ఉంది ఒకటి.
Okay,
రెండోది ఏంటంటే సాక్షులు కూడా ఇటువంటి విషయాల్లో తొందరగా రారు, రాజకీయంగా భయం ఉంటది, నేర చరిత్రలు కనుక సాక్షులు సరిగ్గా రారు, వాయిదాలు ఎక్కువ తీసుకుంటున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే ఇందులో విచారణ పద్ధతిని కూడా స్పీడ్ అప్, అంటే స్పీడ్ కోర్టులు అంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయడం, ఫాస్ట్ ట్రాక్ లో వాయిదాలు ఎక్కువ చేయవచ్చు.
fast track.
రెండోది ఏంది రాణి గారు, మనకు సన్నని గీత ఉన్నది. అంటే ఈ నేరాలు వర్గీకరించడానికి సన్నని గీత ఉంది. మొదలు మనం మాట్లాడుకున్నాం కదా, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో శాంతి భద్రతలు ఉంటాయి. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉంటుందో ప్రతిపక్షాల మీద కేసులు పెట్టడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. నేనన్న హీనియస్ క్రైమ్స్ కూడా, ఉదాహరణకు 307 అటెంప్ట్ టు మర్డర్ కానీ కేసులు చాలా వరకు నమోదవుతుంటాయి ప్రముఖ రాజకీయ నాయకుల మీద. ఇటీవల చూసినాం మనం, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి గారు జైలు పోయి 53 రోజులు గడపాల్సి వచ్చింది, చిన్న కేసే కావచ్చు.
Yeah,
అందుకని ఏమవుతుందంటే ఇక్కడ కేసులు బనాయించడం కూడా రాజకీయ కక్షతో బనాయించే కేసుల్లో రాజకీయ నాయకులు బలవుతే ఏమవుతుందో చూస్తున్నారు. కొందరు ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు ఏమో ఆర్థిక నేరాలు చేసి బయట తిరుగుతున్నారు, పదవులు అనుభవిస్తున్నారు, ఏళ్ల తరబడి పదవులు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి పదవులు ఉంటున్నారు.
okay,
ఎట్లా సాధ్యమవుతుంది?
right,
అందుకని ఈ వర్గీకరణ కూడా, నేర చరిత్రను వర్గీకరించే క్రమంలో కూడా శాంతి భద్రతలు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండడం వల్ల ఈ నేర విచారణ పద్ధతి కూడా, మీకు నేర విచారణలో ఈ 4 గ్రేడ్లు ఉంటాయి. నిజంగా చెప్పాలంటే చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో మీకు కోర్టు విధులు వేరుగా ఉన్నాయి. అంటే స్వతంత్ర నేర విచారణ సంస్థ లేకుండా మీరు మామూలు పోలీసులు, రాష్ట్ర ప్రభుత్వ పోలీసులతోనే కోర్టు విధులు నిర్వహిస్తే, కేసులు పెట్టబడితే చాలా మంది రాజకీయ నాయకులు అనర్హులు అవుతారు. ఇది కూడా పెద్ద ప్రమాదం ఉంది.
సో మన కేసులు కూడా అలా డివైడ్ చేయాల్సిన అవసరం ఉందంటారు. రైట్.
అందుకని ఇక్కడ నేర విచారణలో కోర్టుకు వెళ్లే సిబ్బంది ఏదైతుందో మామూలు ట్రాఫిక్, శాంతి భద్రతలు పోలీసులకు అప్పచెప్పినట్టు కోర్టు విధులను కూడా వీళ్ళకి అప్పచెప్పడం వల్ల సరైన శిక్షలు పెడతలేరు, కేసులు వీగిపోతున్నాయి, చాలా మంది అక్విటల్ అవుతున్నాయి, ఏళ్ళు పూళ్ళ తర్వాత తేలడం లేదు.
Yeah right. Okay
అందుకని నేర విచారణ స్వతంత్ర సంస్థకు అప్పచెప్పినప్పుడు మాత్రమే నిజమైన నిష్పక్షపాత విచారణ జరుగుతుంది. రాజకీయ నాయకులు అన్నంత మాత్రాన పూర్తి నేరస్తులు కాదు కదా, వాళ్ళకు కూడా కొన్ని హక్కులు ఉన్నాయి కదా. అప్పుడు నిజమైన నేరస్తులే శిక్షకు గురవుతారు.
okay. Chandrakumar గారు, ఇప్పుడు తీవ్ర అభియోగాలు ఎదుర్కొంటూ బెయిల్ మీద జైళ్ల నుంచి బయటకు వచ్చి ప్రభుత్వ అధినేతలు అవుతున్న కొందరు వందలు వేల వాయిదాలతోనే కాలం గడిపేస్తున్నారు. మరి నేరనేతల కట్టడిలో న్యాయ వ్యవస్థ సంకల్పానికి ఇది విఘాతం కాదంటారా?
విఘాతమేనండి, విఘాతం కాదని మనం ఎట్లా అంటాం? ఎందుకంటే ముఖ్యమంత్రుల మీద కూడా ఇప్పుడు ఉదాహరణకు Telangana ముఖ్యమంత్రి గారి మీద దాదాపు 64 కేసులు ఉన్నాయి. అందులో ఏతుందో 37 కొంచెం తీవ్రమైనటువంటి నేరాలు ఉన్నటువంటి కేసులు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి మీద కూడా చాలా కేసులు ఉన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇట్లా ఏంటంటే చాలామంది మంత్రుల మీద కేసులు ఉన్నాయి. అయితే గతంలో ఏం జరిగిందంటే, గతంలో ప్రత్యేక కోర్టులు కానీ లేకుంటే ప్రాసిక్యూషన్ ఏజెన్సీస్ కానీ చాలా పకడ్బందీగా పనిచేసిన సందర్భాలలో జయలలిత మీద కేసు అయినప్పుడు కానివ్వండి, లేదా లాలూ ప్రసాద్ యాదవ్ మీద కేసు అయినప్పుడు, సెంట్రల్ మినిస్టర్ రాజా గారి మీద కేసు అయినప్పుడు, ఇలా చాలామంది మీద కేసులు జరిగినప్పుడు విచారణ త్వరగా జరిగి వాళ్ళ మీద నేరారోపణ రుజువు కావడము, వాళ్ళు చాలామంది జైలుకు వెళ్ళడం కూడా జరిగినటువంటి ఘటనలు గతంలో జరిగినాయి. ఇప్పుడు ఏమైపోయిందనంటే క్రమంగా ఈ సిబిఐలు, ఈడీలు, పోలీస్ డిపార్ట్మెంట్లు ఈ తమ యొక్క బాధ్యతను తప్పుకొని, అంటే ఒక రకంగా రాజకీయ ఒత్తిడుల వల్ల రాజకీయ ఒత్తిడికి లొంగిపోయి లేదా అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు అనుకూలంగా వీళ్ళు వ్యవహరించడం వల్ల ఏం జరుగుతుందనంటే కోర్టులకు సాక్ష్యాలను తీసుకురావడం లేదు. ఇప్పుడు రెండు విషయాలు ఉన్నాయి. ఇప్పుడు ఇందాక రామ్మోహన్ రావు గారు చెప్పినట్లు కోర్టుల సంఖ్య తక్కువ ఉన్నటువంటి మాట వాస్తవమే. స్పెషల్ కోర్టులు కూడా తక్కువ ఉన్నాయి. తగినంత కోర్టులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. కోర్టుల పని విధానాన్ని కూడా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. అయితే ఇది కూడా ఎవరు చేయాలా? ఇది కూడా ప్రభుత్వం చేయాల్సిందే. ఎక్కువ కోర్టులను శాంక్షన్ చేయడము, ఎక్కువ మంది జడ్జీలను అపాయింట్మెంట్ చేయడము, ఈ కోర్టులకు ఏతుందో తగిన వసతులు ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా ప్రభుత్వాలు చేయాల్సినటువంటిదే. తర్వాత ఇంకా రెండో రంగం ఇక్కడ ఏం జరుగుతుందనంటే కేసు కోర్టులో జడ్జి గారి ముందు ఉన్నప్పుడు కూడా, కోర్టులో ఉన్నప్పుడు కూడా ఆ కోర్టు కేసు ముందుకు సాగాలంటే ప్రాసిక్యూషన్ ఏజెన్సీసు యాక్టివ్గా ఉండాలి. అంటే ప్రాసిక్యూషన్ ఏజెన్సీసు సమన్లు సర్వ్ చేసేది ప్రాసిక్యూషన్ ఏజెంట్లు, సాక్షులను తీసుకొచ్చేది ప్రాసిక్యూషన్ ఏజెన్సీలు, ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, లేదా మామూలుగా ఇంటెలిజెన్స్ పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు. వీళ్ళు కోర్టుకు ప్రాసిక్యూషన్ ఏజెన్సీస్ కోర్టుకు సాక్షులను తీసుకురావాలి. వాళ్ళు తీసుకురాలేకపోతున్నారు. రకరకాల పిటిషన్స్ పడుతున్నాయి. ఆ పిటిషన్ మీద రివిజన్స్ మీద మన సుప్రీంకోర్టు వరకు, ఇలాంటి కారణాల వల్ల టెక్నికల్ ల్యాక్యునాస్ అంటే టెక్నికల్గా ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను ఉపయోగించుకొని చట్టాన్ని ఏ విధంగా దుర్వినియోగం, ఒక రకంగా చెప్పాలి, దుర్వినియోగం చేసుకుంటూ కాలయాపన చేస్తున్నారు. ఒక్కొక్క కేసు 10 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉందనంటే అది ఏంటి అసలు? ఒక రకంగా న్యాయ వ్యవస్థకు, ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటు. 10 ఏళ్ళు కేసులు పెండింగ్ ఉంటాయండి, 20 ఏళ్ళు కేసులు పెండింగ్లో ఉంటాయా? ఆర్థిక నేరాలు చేసినటువంటి వాళ్ళ మీద కూడా 10 ఏళ్ళు కేసులు పెండింగ్లో ఉండడం, 20 ఏళ్ళు కేసు పెండింగ్లో ఉండడం, ఇది కాబట్టి ఏతుందో ఇవి కూడా చేయాల్సినటువంటి బాధ్యత.
ఓకే.
ఇది మన ప్రజాస్వామ్యానికి, న్యాయ వ్యవస్థకు ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ప్రభుత్వాలు తగినటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే. రైట్. రామ్మోహన్ రావు గారు, ఒక నాయకుడు, పాలకుడు చెడ్డవాడు, నేరస్తుడు, హంతకుడు, ముఠాకోరు అయితే అసలు ప్రజలు కలిగే నష్టం ఏంటి? ప్రస్తుత ఎన్నికల సమయంలో ప్రజలు ఓటు వేసేటప్పుడు ఈ విషయంలో అసలు ఎలాంటి విషయాలు గమనించుకోవాల్సి ఉంది? కొంచెం బ్రీఫ్గా చెప్పండి సార్.
చట్టాన్ని చేతిలో తీసుకుంటారు వాళ్ళు మొట్టమొదటి. రెండోది ప్రజల భయభ్రాంతులు చేస్తారు. అందుకని దీని పరిష్కారం వైపు పోయే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. దాని దగ్గర రెండు విషయాలు చెప్తాను నేను. ఒకటేమో గొంగట్లో కూర్చున్నా వెంట్రుకలు ఏరుకుంటున్నాం, ఇదిగా ఇవాళ నేర చరిత్ర విషయంలో లా కమిషన్ ఒక మంచి రిపోర్ట్ ఇచ్చింది. ఏమనంటే ఇప్పుడున్న FPTP first past the post అనే విధానం తప్పుగా ఉన్నది. దీని ద్వారా గెలుపు గుర్రాలను మన పార్టీలు ఎంచుకుంటున్నాయి. గెలుపు గుర్రాలంటే నేర చరిత్రలు, డబ్బున్నోడు, మద్యం వంచేవాడు, గూండాయిజం చేసేవాడు, అర్ధబలం అంగబలం ఉన్నవాడు రాజకీయాలు రావాల్సి వస్తుంది. సామాన్య రాజకీయాలు వచ్చే అవకాశం లేదు. దీన్ని చేయాలంటే తామాషా పద్ధతిలో ఎన్నికలు జరిగినప్పుడు మాత్రమే పార్టీలకు ఓట్లు ఉంటాయి.
కొంచెం బ్రీఫ్ చేయండి సార్.
అప్పుడు గెలుపు గుర్రాలు అవసరం ఉండదు. అంటే FPTP నుంచి ఎన్నికల విధానం మార్చాల్సి ఉంది. అందుకని ఎన్నికల సంస్కరణలు, రాజకీయ సంస్కరణలు చేయకుండా, అంటే కోర్టు న్యాయ సంస్కరణలు, పోలీస్ సంస్కరణలు, ఈ నాలుగు చేయకుండా ఎంతసేపు చర్చ చేసుకున్న ఈ చర్చలో ఫలితం తేలదు. అందుకనే లా కమిషన్ రిపోర్ట్ స్పష్టంగా చెప్పింది, ఈ FPTP first past the post విధానం మార్చాలి, గెలుపు గుర్రాల వైపు పోకుండా అందరూ రేపు పొద్దున పార్టీల పరంగా పోటీ చేసినప్పుడు పార్టీలు నేర చరిత్రలు టికెట్లు ఇస్తే అంతరించవచ్చు, మనం వాటిని రద్దు చేయొచ్చు, అవకాశం ఉంటుందని నా ఉద్దేశం.
ఓకే. రైట్. ఓకే అండి. చర్చలో పాల్గొన్న చంద్రకుమార్ గారు అలాగే రామ్మోహన్ రావు గారు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.